Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. మొత్తానికి అరవిందకైతే లక్ష్మికి కవల పిల్లలు పుట్టారు, లక్కీ కూడా మిత్ర రక్తం పంచుకున్న కూతురే అని నిజమైతే తెలుస్తుంది. కానీ ఆ నిజం, ఆ సంతోషం రెండు క్షణాలు కూడా లేకోకుండా మనీషా ఏం ప్లాన్ చేసిందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి ఫ్రెండ్స్. ఇక ఉగాది పండగ రోజు నిన్ను ఈ ఇంటి నుంచి గెంటేటట్టు చేయకపోతే నా పేరు లక్ష్మీనే కాదు అని ఒకరికొకరు మనీషా లక్ష్మి వాళ్ళు ఛాలెంజ్ అయితే చేసుకుంటారు కదా. ఆ ఛాలెంజ్లో భాగంగానే ఇక మనీషా ఏం చేయాలా అని ఒకటే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రకంగానే పూజ స్టార్ట్ అయినప్పటి నుంచి ఏదో ఒకటి చెయ్యాలి అనుకున్నాను, కానీ నేను ఓడిపోయాను లక్ష్మి, ఏం చేయాలన్నా నా దగ్గర ఎటువంటి ప్లాను రావటం లేదు. నువ్వు నన్ను గంటి నుంచి గెంటేస్తానన్నావు కదా, మరి ఆ విషయం ఎక్కడ దాకా వచ్చింది అని అనగానే, చెప్తా, ప్రతిదానికి టైం వస్తుంది మనీషా, ఈరోజు నీ పాపం తప్పకుండా పండుతుంది, ఏమీ ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసేసి ఇక లక్ష్మి అయితే అంటుంది. పండగంతా అయిపోయిన తర్వాత ఉగాది రోజు ఎవరైనా సరే ఉగాది పచ్చడి సేవిస్తారు కదా, ఉగాది పచ్చడిలో పప్పాయ ఉంటుంది కదా, ఆ పప్పాయ ముక్కలను బాగా మిక్సీ చేసేసి ఆ ప్రసాదం ఒక బౌల్లో వేసేస్తుంది మనీషా. ఆ ప్రసాదం తనకే వచ్చినట్టుగా చేసుకొని, ఆంటీ నేను కడుపుతో ఉన్నాను కదా, మొదటి ప్రసాదం నేను తినాలి, నా కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది, మొదటి ప్రసాదం నాకే ఇమ్మని చెప్పండి లక్ష్మికి అని చెప్పేసి ఈ రకంగా చావు తెలివితేటలు చూపిస్తుంది మనీషా అయితే. ఈ లోపల లక్ష్మి అయితే తన వివేక్ జాను వాళ్ళు దేవయాని వాళ్ళ సాఫ్ట్ వాచ్ ద్వారా మొత్తానికి అయితే వింటారు కదా, మనీషా ఏదో ప్లాన్ చేస్తుందక్క, నువ్వు జాగ్రత్తగా ఉండాలని ఒకటికి 10 సార్లు చెప్పడంతో ఆ విషయాలన్నింటినీ కూడా మైండ్లో పెట్టుకున్న లక్ష్మి, అయ్యో అత్తయ్య గారు, మనీషా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఉగాది పచ్చడి తినకూడదు, ఎందుకంటే తీపి, వగరు, చేదు, కారం, పులుపు అన్నీ ఒకేసారి వెళ్తాయి, బిడ్డకు ఎటు నుంచి ఏమవుతుందో తెలియదు కదా అత్తయ్య గారు, పంతులు గారి దగ్గర ఉన్న చక్కగా ఆ తీర్థాన్ని సేవించమని చెప్పండి, మనీషాకి కడుపులో ఉన్న బిడ్డకి ఇద్దరికీ చలవ చేస్తుంది అని లక్ష్మి చెప్పడంతో అరవింద్ కూడా అవును లక్ష్మి నువ్వు చెప్పింది కూడా నిజమే అని చెప్పేసి లక్ష్మి చేతే అరవింద చక్కగా అయితే మనీషాకు తీర్థమిస్తుంది. మనీషా తీర్థాన్ని తాగేస్తుంది. ఆ తర్వాత మొత్తానికి అందరూ కూడా ఉగాది పచ్చడైతే సేవిస్తారు. పంతులు గారి ద్వారా పంచాంగ శ్రవణం జరిపించుకున్న తర్వాత ఒకే ఒక మాట అంటారు, చిన్నపిల్లలు దేవుళ్లతో సమానం, ఇక ఈ ఇంట్లో పెద్దవాళ్ళందరూ కూడా మిత్ర జీవితాంతం సుఖంగా సంతోషంగా ఉండాలని సంకల్పం చెప్పుకున్నారు. సంకల్పానికి చిన్న పాప ఇక మొత్తానికి కొబ్బరికాయ కొట్టింది కాబట్టి మిత్రగారికి ఇక నుంచి అంతా మంచి జరుగుతుంది, ఇక నేను వెళ్ళొస్తాను అని అనగానే మంచిది పంతులు గారు అని చెప్పేసి అరవింద్ అయితే చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక మనీషా గదిలోకి వెళ్తుంది. మనీషా గదిలోకి వెళ్ళిన తర్వాత లక్ష్మి, ఏంటి మనీషా, ఏంటి తల తిరుగుతున్నట్టు అనిపిస్తుందా, కళ్ళు తిరుగుతున్నాయా, బాగా నిద్రపోవాలనిపిస్తుందా అని అనగానే, ఏ లక్ష్మి ఏం చేశావు అని చెప్పేసి అంటూ ఉంటే, నేనేం చేస్తాను, ఛాలెంజ్ చేశాను. మరి ఛాలెంజ్లో గెలవాలంటే నేను ప్లాన్ని మొత్తాన్ని కూడా పనంగా పెట్టాల్సిందే కదా. ఇదిగో నువ్వు ప్రసాదంలో పప్పయ్య ముక్కలు కోసావు, అవి తినేసి పప్పయ్యాని మిక్స్ చేసి ఇచ్చాను కాబట్టి కడుపుతో లేని నీకు నా కారణం చేత అబార్షన్ అయిందని చెప్పేసి నన్ను ఇంటి నుంచి గెంటిచ్చేద్దామనుకున్నావు. కానీ నీ ప్లాను బెడిసి కొట్టింది. నా ప్లాన్ 100కి 100% సక్సెస్ అయిపోయింది మనీషా. ఏమనుకుంటున్నావా? తీర్థం తాగావు కదా, ఆ తీర్థంలో స్లీపింగ్ ట్యాబ్లెట్ వేశాను. ఇక ఇప్పుడు నీకు మత్తుగా నిద్ర వస్తుంది, పడుకో అని చెప్పేసి మనీషాని మంచం మీదకైతే లాగేస్తుంది. మనీషా ఉన్న పలంగా మంచం మీదైతే పడిపోతుంది కదా. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా భోజనం చేద్దామని అందరూ అనుకుంటూ ఉండంగా మనీషా ఏమో రాదు. అదేంటది, తొలి ప్రసాదం తినాలి అనుకుంది, కనీసం ఇంట్లో పిండి వంటలైనా తింటుంది అనుకుంటే మనీషా రాకపోవడం ఏంటి అని చెప్పేసి అనగానే, అవునక్క నాకు అదే అర్థం కావటం లేదు, ఒకసారి ఇప్పుడే నేను మనీషాని వెళ్ళి చూసి వస్తాను అని అనగానే, అక్క మనీషా ఉలుకు పలుకు లేకుండా నిద్రపోతుంది, నేను ఎంత లేపినా నిద్ర లేవటం లేదు అని చెప్పేసేసి దేవయాని చెప్పడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా అయితే షాక్ అయిపోతారు. అసలు మనీషా నిద్రపోతుందా లేకపోతే కడుపుతో ఉంది కాబట్టి స్పృహ కోల్పోయిందో అర్థం కావటం లేదు అత్తయ్య గారు, అర్జెంటుగా డాక్టర్ గారిని పిలిపిస్తే మంచిది అని చెప్పేసి లక్ష్మి అనగానే, అవును లక్ష్మి నిజంగానే డాక్టర్ గారినే పిలిపిద్దాం అని చెప్పేసి అందరూ కూడా కింద వెయిట్ చేసి డాక్టర్ గారికి అయితే కాల్ చేస్తారు. డాక్టర్ రావటంతో మనీషా ఉలుకు పలుకు లేకుండా పడిపోయింది డాక్టర్ గారు, ఇక మీరే వెళ్ళి త్వరగా తనని సేవ్ చేయండి అని అరవింద చెప్పడంతో, కంగారు పడద్దు నేను వెళ్ళి చెక్ చేస్తాను అని చెప్పేసేసి డాక్టర్ గారు అయితే పై రూమ్కి అయితే వెళ్తారు. పై రూమ్కి వెళ్ళిన తర్వాత మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. అందరూ కూడా ఏమైంది డాక్టర్ అని అంటూ ఉంటే, తను కడుపుతో ఉంది అని చెప్పారు కదా, అందులోనూ కూడా తను నిద్రపోతుంది, తనని ఎవరూ కదలనివ్వకండి. ఎందుకనుకుంటున్నారు? అలా కదలనివ్వకోకుండా ఉంటేనే కడుపులో బిడ్డ హెల్దీగా ఉందా లేదా అన్నది స్కాన్లో అర్థమవుతుంది, మీరందరూ కింద వెయిట్ చేయండి అని డాక్టర్ చెప్పడంతో అలాగే అని అంతా కింద వెయిట్ చేస్తారు. ఈ లోపల డాక్టర్ గారు స్కాన్ అయితే చేస్తారు. స్కాన్ చేసిన తర్వాత మొత్తానికి అయితే కిందకైతే వస్తారు. డాక్టర్ ఇప్పుడు మనీషాకి ఎలా ఉంది అని అరవింద్ అనగానే, సారీ అరవింద గారు, కడుపులో ఎటువంటి బిడ్డ లేదు అని చెప్పటంతో ఒక్కసారిగా అరవిందమాలిని షాక్ అయిపోతుంది. ఏంటి మనీషా కడుపులో బిడ్డ లేదా అని అనగానే, అంతకుముందు మీరే కదా 4 వీక్స్ ప్రెగ్నెన్సీ అని చెప్పారు అని అనగానే, ఆఫ్కోర్స్ మనీషా తన పాజిటివ్ కిట్ రిపోర్ట్ చూపించింది, పాజిటివ్ కిట్ తోటి ఎవరైనా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అనుకుంటారు. ఆ తర్వాత నేను చెకప్ చేశాను, స్కానింగ్లో ఏమీ కనిపించలేదు. ఒక 6 వీక్స్కైనా హార్ట్ బీట్ వస్తుంది, అప్పటిదాకా వెయిట్ చేద్దామంటే సరే డాక్టర్ అని చెప్పేసి అనింది. ఇప్పుడు 6 వీక్స్ వచ్చింది, స్కాన్ కూడా చేశాను. అప్పుడు స్కాన్ చేయలేదు. ఇప్పుడు అసలు స్కాన్లో హార్ట్ బీటే కాదు కదా, అసలు కడుపులో బిడ్డే లేదు అని చెప్పేసేసి నిజమైతే చెప్పేస్తుంది. ఇక డాక్టర్ గారైతే ఇక వెంటనే డాక్టర్ గారు నిజం చెప్పేసి వెళ్ళిపోగానే లక్ష్మి అంటుంది, చెప్పాను కదా అరవిందగా అత్తయ్య గారు, మనీషాకి ప్రెగ్నెంటే లేదు అని చెప్పేసేసి ఇన్నాళ్ళకి నిజం అనేది బయటపడింది అని చెప్పేసి లక్ష్మి అనగానే ఇక మనీషా మీద విపరీతమైన కోపం వస్తుంది. వెళ్ళి చంప పగల కొట్టాలి అనుకుంటుంది. కానీ మనీషా స్పృహ కోల్పోతుంది కదా, అందరూ కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక అలా 5-6 గంటలైన తర్వాత ఈవినింగ్ అయిన తర్వాత అప్పుడు మనీషా స్పృహలోకి వస్తుంది. దేవయానితోటి, ఆంటీ ఏమైంది, ఎందుకని చెప్పేసేసి అంత టెన్షన్ పడుతున్నారు? ఆ లక్ష్మి ఏం చేసిందో తెలుసా? ఇక నేను తాగిన తీర్థంలో స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసింది అని అనగానే, స్లీపింగ్ ట్యాబ్లెట్ వేయటమే కాదు మనీషా, నీ కడుపులో ఎటువంటి బిడ్డ పెరగటం లేదని అరవింద్ అత్తయ్యకి డాక్టర్ ద్వారా నిజం కూడా చెప్పించింది అని చెప్పటంతో, అవునా, ఇప్పుడు నేను కిందకి వెళ్తే అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా ఇక వెంటనే నువ్వు కిందకి రావాల్సిన అవసరం లేదు అని చెప్పేసేసి మిత్ర అయితే పైకైతే వస్తాడు. ఛీ, నా భార్య నా మీద నాకు నమ్మకం లేకపోయినా నా భార్యకు నా మీద నమ్మకం ఎక్కువ, తన నమ్మకే నిజమైంది మనీషా, నీలాంటి ఆడవాళ్ళు ఈ ప్రపంచంలోనే ఉండరు, చిచ్చి, ప్రెగ్నెంట్ లేకపోయినా ప్రెగ్నెంట్గా ఉన్నానని అబద్ధాలు చెప్పుకుంటావా అని చెప్పేసి మిత్ర అసహించుకొని వెళ్ళిపోతాడు. ఇక వెంటనే మనీష్ అరవింద్ అయితే చెయ్యి ఎత్తి మరీ, ఛీ, నీలాంటి వాళ్ళని తాకితే నాకు పాపం అంటుతుంది అని చెప్పేసేసి అరవింద్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నైట్ ఎవరికి వాళ్ళు బాధపడిపోతూ ఉంటారు. ఇక మన అరవింద్ అయితే నిద్రపోకోకుండా బాధపడిపోతూ కూర్చుంటే, ఏంటి అరవింద, పండగ పూట నిద్రపోకోకుండా అలా రాత్రంతా జాగరణ చేస్తావా అని అంటూ ఉంటాడు జయదేవ్. ఏం చేయమంటారండి, ఇక లక్ష్మి గర్భసంచేమో తన చెల్లెలకి ఇచ్చేసింది. మనీషా కడుపుతో ఉందన్న విషయం తెలిసి ఆనందం పడ్డాను. కానీ ఇప్పుడు మనీషా కూడా కడుపుతో లేదని తెలిసిన తర్వాత మరి నా మిత్రను ఏ ఆడపిల్ల కాపాడుతుందండి? రక్తం పంచుకున్న కూతురు ఇప్పటికిప్పుడు మిత్రని కాపాడడానికి ఎక్కడి నుంచి వస్తుందండి? అలా అయితే మిత్రను కాపాడే వాళ్ళు ఎవరూ లేరా? నా కొడుకును ఎలా కాపాడుకోవాలండి అని చెప్పేసి అరవింద బాధపడుతూ ఉండగా, చూడు అరవింద, ఇక పరిష్కారం లేని సమస్యే ఉండదు. కాబట్టి ఉన్నదున్నట్టుగానే ఎలాగో నాగసాధువు గారు వైజాగ్కి వచ్చారు కాబట్టి మనం వెళ్ళి ఉదయాన్నే కలుద్దాం. కలిసిన తర్వాత పరిష్కార మార్గం ఆయనే ఏదో ఒకటి చెప్తారు. అప్పటిదాకా నువ్వు కంగారు పడద్దు, కన్నీళ్లు పెట్టుకోవద్దు, రా వచ్చి నిద్రపో అని చెప్పేసి జయదేవ్ అయితే అరవిందకు చెప్తూ ఉంటాడు. ఇక రాత్రంతా మొత్తానికి ఆలోచిస్తూ ఉంటారు. రాత్రంతా ఆలోచించిన తర్వాత ఇక వెంటనే మనీషాకి అదిరిపోయే ప్లాన్ అయితే వస్తుంది.
ఇక ఉదయాన్నే అందరూ కాఫీలు తాగుతూ న్యూస్ పేపర్స్ చదువుతూ ఉండగా పైనుంచి మనీషా వచ్చి అరవింద కాలు పట్టుకుంటుంది. ఆంటీ నన్ను క్షమించండి ఆంటీ, ఇక కిట్లో పాజిటివ్ వస్తే నేను కూడా ప్రెగ్నెన్సీ పాజిటివే అనుకున్నాను, కానీ ఇక అదంతా కూడా రాంగ్ అని చెప్పేసి నాకు తెలియదు కదా ఆంటీ, మిమ్మల్ని మోసం చేయాలని ఇదంతా చేయలేదు ఆంటీ, నేను కూడా తల్లిని అవుతున్నానేమోనని బాగా సంతోషపడిపోయాను, కానీ నాకే తెలియకోకుండా అదంతా కూడా ఏమీ జరగటం లేదని తెలిసింది. నేను కూడా చాలా బాధపడుతున్నాను, కానీ మీరు నా నుంచి బిడ్డను నా బిడ్డను కోరుకుంటున్నారు కాబట్టి మీకు నేను మాట ఇస్తున్నాను, తప్పకుండా మాట ఇస్తున్నాను, నేను మీకు బిడ్డనిస్తాను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే జయదేవ్ అది ఎప్పటికీ జరగదు అని చెప్పేసేసి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక అరవింద మనం రెడీ అయ్యి నాగసాధు దగ్గరికి వెళ్ళాలి, పద వెళ్దాం, మనీషాతో పెట్టుకుంటే మన మైండ్ మొత్తాన్ని కూడా చేంజ్ చేసేస్తుంది అని చెప్పేసి అనగానే ఒక్క నిమిషం ఆగండి ఆంటీ, మిత్రకు నాతో పిల్లల్ని కనాలో ఉందో లేదో నాకైతే తెలీదు, కానీ మిత్ర కట్టిన తాళిబొట్టు నా దగ్గర ఉంది. మీరు నా నుంచి ఒక ఆడపిల్లను ఆశిస్తున్నారు. ఈ ఇంటిని ఉద్ధరించడానికి, ఈ ఇంటిని కాపాడడానికి ఆడపిల్ల కావాలి అంటున్నారు. కాబట్టి మిత్రకి ఇష్టం లేకపోయినా పర్వాలేదు, నేను ఇక టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా అయినా సరే పిల్లల్ని కంటాను. ఒక్కసారి మిత్రను నాతో పాటు హాస్పిటల్కి రమ్మని చెప్పండి, అంతే తప్ప మిత్ర ఎవరిని కూడా మోసం చేయాల్సిన అవసరం లేదు, మిత్ర ఎవరికి కూడా అన్యాయం చేయటం లేదు. మీకు ఈ ఇంటికి ఆడపిల్ల కావాలి కాబట్టి టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా అయినా సరే ఆడపిల్లను కనేటట్టు నేను చేసుకుంటాను. ఇక మిత్ర కట్టిన తాళిబొట్టు ద్వారా నేను ఈ రకంగా ముందుకు అడుగు వేయాలనుకుంటున్నాను అని చెప్పేసేసి మనీషా అయితే నమ్మిస్తూ ఉంటుంది. సరే అని చెప్పేసేసి అరవింద కూడా ఈ ఐడియా నాకెందుకు రాలేదు మనీషా, సరే అయితే డాక్టర్ దగ్గరికి వెళ్దాం, రెడీగా ఉండు అని చెప్పేసి అనగానే అలాగే ఆంటీ ఇప్పుడే వెళ్ళి రెడీ అయ్యి వస్తాను అని చెప్పేసేసి ఎవరికి వాళ్ళు లోపలికైతే వెళ్ళిపోతారు. వంటగదిలో ఉంచి ఉన్న లక్ష్మి ఇదంతా విని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా వివేక్ జాను ఇద్దరు కూడా స్మార్ట్ వాచ్ ద్వారా ఏం మాట్లాడుకుంటారా అని చెప్పేసి వింటూ ఉంటారు కదా. అయితే ఏం చేస్తుందంటే ఇక వెంటనే చూసారా నాగసాధుని కలుస్తామనుకుంటే ఏవేవో చెప్పేవాళ్ళు, కానీ ఇప్పుడు నేను టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా అయినా సరే బిడ్డను కనబోతున్నాను ఆంటీ అని అనగానే కంగ్రాచులేషన్స్ మనీషా, ఇప్పుడు ఇంతకాలం అబద్ధాలు చెప్పి నాటకాలతో గర్భవతి అని చెప్పుకున్నావు, కానీ ఇప్పుడు అఫీషియల్గా నిజంగానే తల్లివి కాబోతున్నావు అని చెప్పేసి అనగానే అవునాంటీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే మనీషా, నువ్వు కడుపుతో ఉండయి ఆడపిల్ల పుట్టేంత వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అరవింద్ అక్కకి కానీ మిత్ర వాళ్ళకి కానీ ఎట్టి పరిస్థితుల్లో నిజం తెలియకోకూడదు అని అనగానే ఎలా తెలుస్తుందంటే లక్ష్మికి కవల పిల్లలు పుట్టారని, ఆ బిడ్డని మిత్ర దత్తత తీసుకున్నాడని ఎవరికి తెలుస్తుంది? ఒక్క భాస్కర్కి తప్ప. భాస్కర్ చావు భయంతోనే కదా ఈ ఊరు వదిలి వెళ్ళిపోయాడు. పిచ్చి లక్ష్మి కన్న కూతురు కన్న బిడ్డ పక్కనే ఉన్నా కూడా తెలుసుకోలేదు. ఈ నిజం ఎవ్వరికీ తెలియదు. కాబట్టి నాకు పుట్టిన కూతురే గండాల నుంచి గంటెక్కిస్తుందేమోనని అందరూ అనుకుంటారు. ఈ రకంగానైనా నేను మిత్రకి దగ్గర అవ్వచ్చు అని చెప్పేసి అనగానే, సరే మనీషా సూపర్ ప్లాన్, అరవింద్ అక్క వెయిట్ చేస్తూ ఉంటుంది, త్వరగా వెళ్ళు అని అనగానే ఓకే ఆంటీ బాయ్ అని చెప్పేసేసి వీళ్ళైతే వెళ్ళిపోతారు. వీళ్ళు ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఇదేంటి లక్ష్మీ అక్కకు కవల పిల్లలు పుట్టారా, లక్ష్మీ అక్క కూడా మొత్తానికి కూడా ఇక లక్కీని దత్తత తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళ కూతురైన వివేక్ ఈ విషయం అర్జెంటుగా కూడా అరవింద్ అత్తయ్యకి చెప్పాలి, ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ అనే ప్రాసెస్ని ఆపేయాలి అని అనగానే, అవును జాను, ఈ మైక్రోఫోన్ ద్వారా ఈ సాఫ్ట్ వాచ్ ద్వారా ఇన్నాటికి మనకు అసలు నిజస్వరూపం తెలిసింది, పద వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు రూమ్లో నుంచి అయితే బయటకైతే వెళ్దామనుకుంటారు. కానీ ఎవరు ఏం చేస్తారో తెలియదు, కానీ అస్సలు రూమ్ లాక్ అయితే అస్సలు ఓపెన్ కాదు. ఇదేంటిది ఇలా స్టక్ అయిపోయాం వివేక్ అని అంటూ ఉంటే, అదే జాను నాకు భయంగా ఉంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇక వీళ్ళేమో హాస్పిటల్కి బయలుదేరుతూ ఉంటారు. ఇక పదండి అత్తయ్య వెళ్దాం అని చెప్పేసేసి మిత్ర వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఈ లోపలేమో ఇక్కడ డోర్లు రావటం లేదు, ఒకటే కంగారు పడిపోతూ ఉంటారు. టకా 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 డోర్ని కొడుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వినపడకపోవటంతో చివరాఖరికి లక్ష్మికి సన్నగా అయితే వినిపిస్తుంది. ఇక వెంటనే లక్ష్మి వెళ్ళి డోర్స్ అయితే ఓపెన్ చేస్తుంది. ఇక వాళ్ళు డోర్లో నుంచి బయటకు వస్తారు. అరవింద వాళ్ళు అప్పుడే ఇంటి నుంచి గుమ్మం దాటబోతూ ఉండగా, టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా ఈ ఇంటికి మరో ఆడపిల్లల్ని తీసుకుని రావక్కర్లేదు పెద్దమ్మ అని చెప్పేసి వివేక్ చెప్పడంతో అరవింద ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నావురా వివేక్ అని అంటూ ఉంటే, అవును అన్నయ్యని కాపాడడానికి అన్నయ్య రక్తం పంచుకున్న కూతురు ఉండంగా మరో కూతురు కోసం ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళవలసిన పనే లేదు అత్తయ్య గారు అని చెప్పేసి జాను కూడా చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏం మాట్లాడుతున్నారు మీరిద్దరూ కూడా అని చెప్పేసి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నామంటే ఇంతకాలం మనీషా వాళ్లకు నిజం తెలిసినప్పటికీ కూడా మన దగ్గర దాచిపెట్టారు. ఇక లక్కీ జున్ను ఇద్దరు కూడా కవల పిల్లలు, ఇక వదినకు పుట్టిన వాళ్ళ ఇద్దరు కూడా మిత్ర గారి రక్తం పంచుకున్న కూతురే లక్కీ అని చెప్పేసి ప్రతి నిజాన్ని కూడా చెప్పటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. అంతేకాదు ఈ నిజం భాస్కర్కి కూడా తెలుసు అని చెప్పేసి చెప్పటంతో అందరూ షాక్ అయిపోతారు. ఏంటి లక్కీ ఈ ఇంటి రక్తం పంచుకున్న వారసురాలా, నాకు కవల పిల్లలు పుట్టారా అని చెప్పేసి ఒక్కసారిగా లక్ష్మి కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతూ సమస్యకి పరిష్కారం దొరికింది అని చెప్పేసి ఇక మనీషాని వదిలిపెట్టేమని చెప్పేసి మిత్ర కూడా అంటూ ఉండంగా మొత్తానికి అందరూ సంతోషంగా ఉంటారు. ఇలా అందరూ సంతోషంగా ఉండంగా ఇక వెంటనే ఇక పిల్లలిద్దరూ కూడా స్కూల్కి బయలుదేరదాం అనుకుంటారు కదా, పిల్లలిద్దరూ స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. జున్ను స్కూల్కి అయితే వెళ్తాడా, కానీ క్లాస్ రూమ్లో నుంచి అదే టైంలో ఫోన్ కాల్ వస్తుంది. ఈరోజు స్కూల్కి మీ అబ్బాయి జున్ను ఒకడు మాత్రమే వచ్చాడు, లక్కీ ఎందుకు రాలేదు అని అనగానే, అదేంటి టీచర్ మా ఇద్దరు పిల్లలు స్కూల్కి బయలుదేరారు కదా అని అనగానే, లేదండి జున్ను ప్రజెంట్ లక్కీ ఆబ్సెంట్ అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నాకు తెలుసు లక్కీని కిడ్నాప్ చేసింది నేనే. ఇంత పెద్ద నిజం తెలిసిన తర్వాత స్కూల్కి వెళ్తున్న లక్కీని తిన్నగా నేనెందుకు వెళ్ళనిస్తాను? 9 నెలల వరకు లక్కీని కిడ్నాప్లోనే ఉంచుతాను. ఇక లక్కీ చచ్చిందో బతికిందో ఎక్కడ ఉందో తెలియక చచ్చినట్టు టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా పిల్లల్ని కనాలి అని చెప్పేసి ఇవాళ కాకపోతే రేపైనా అనుకుంటారు. అప్పుడు నాకు బిడ్డ పుడుతుంది, మిత్రకు నేను పూర్తిగా దగ్గరవచ్చు. ఆ తర్వాత లక్కీ పాపను కిడ్నాప్ బార్ల నుంచి నేనే తీసుకొని వచ్చేవచ్చు అని మనీషా ఈ రకంగా ప్లాన్ చేస్తుంది. కానీ మనీషా టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా ఇక లక్కీ పాప ఎక్కడ ఉందో ఏమో తెలీదు. ఈ లోపల మిత్రని కాపాడుకోవాలంటే ఒక ఆడపిల్ల కావాలి కాబట్టి టెస్ట్ ట్యూబ్ బేబీకి ముందుకు వెళ్ళిపోదామని మనీషా కంగారు పెడుతూ ఉంటుంది. మనీషా కంగారు, మనీషా అసలు స్వరూపం తెలుసుకున్న లక్ష్మి మనీషా ఎక్కడ దాచిపెట్టిందో తెలుసుకొని లక్కీని తన కూతుర్ని ఏ రకంగా కాపాడుకుంటుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. లక్కీని తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఇక మనీషాకి నిలువ నీడ కూడా ఉండనివ్వదు లక్ష్మి అయితే. ఇక ఇలాంటి వాళ్ళ నీడ ఇంటిలో కూడా పడకూడదు అని చెప్పేసేసి ఇక తనకు కవల పిల్లలు పుట్టారనే విషయం తెలుసుకున్న తర్వాత కిడ్నాప్ అయిన కూతుర్ని కాపాడుకున్న తర్వాత మనీషా చంప పగలకొట్టి మెడ పట్టుకొని ఇంటి నుంచి గెంటేస్తారు ఫ్యామిలీ అంతా కూడా. మరి రోడ్డున పడ్డ మనీషా జీవితంతో కథలో ఎటువంటి మలుపు రాబోతుందో తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసిండి. Thanks for watching friends. Bye.